అరే నీకు ఎంత కేబుల్ పడితే మెసేజ్ పెడితే నీకు నుంచి రిప్లై ఇవ్వలేదు కదా నాకు.
మట్టి గడ్డ, మట్టి గడ్డ
అవును అన్న బాగుంది కోటింగ్. నీకు అవాయిడ్ చేస్తాను. ఊరికి ఊరికి ముందు నాకు వీడియో తీ ముందు, తర్వాత
వెళ్తే మామూలుగా వెళ్ళిపోతుంది.
లేచిపోయింది అనుకుంటా నాకు ఏదేంటిది?
ఏది ఏది
నీకు రాదు.
అదా మిడిల్ ఏ గురు, మిడిల్ ఏ.
ఇంజిన్ మాత్రం ఆపకూడదు. ఇంజిన్ ఆపకుండా పనిచేయాలి. ఇంజిన్ ఆపకుండా పని చల్లిద్ది. రామాక కోసేస్తుంది అట్లా స్పీడ్గా ఉంది చూసావా? ఆ? మామూలుగా నడుస్తుంటే మూడు ఆ?
అరగంటకే దొరికింది.
నేను ఐదింటికి వచ్చా, అది అక్కడ ఉంది. గంట గంటకి దొరుకుతుంది.
తొలిబరలు వచ్చాను.
మన బండి కూడా వాష్ చేద్దామా?
నేను
ఎన్ని ఎన్ని అంటే అసలు నీళ్ళు
ఉమ్?
ఎన్ని అంటే నీళ్ళు
పొద్దున అయితే తొమ్మిదింటప్పుడు పోయి ఏడు అన్నాడు.
ఆ.
ఇప్పుడేమో ఎనిమిది నుంచి తొమ్మిది దాకా అన్నాడు.
అయితే బాగానే వస్తుంది ఆ లెక్క బాగానే వస్తుంది రోడ్డు.
బాగానే ఉంటుంది. ఈ తెల్లారిపాటికి ఎక్కువ తీసాను పైకి. ఏంది ఇది? ఇది ఎప్పుడు ఆగాను?
ఈ రకంగా వస్తే ఉందన్న, ఈ రకంగా వస్తే ఉంది నీకు.
ఆ? ఇది ఎప్పుడు ఆగాను?
మన పెద్ద వాళ్ళకి వెళ్ళినట్టే ఉంది వచ్చి
మళ్ళీ అటు నుంచి వస్తాయి నీళ్ళు, మళ్ళీ అటు నుంచి
మళ్ళీ ఆ డౌన్ నుంచి అటు ఎక్కితే మనకి ఒలుపుల దగ్గర ఎక్కి
ఏడ కాదు, ఫస్ట్ నీరు దగ్గర నుంచి
ఉమ్.
ఫస్ట్ ఊరు వచ్చి మన ఊరి దగ్గర కూడా ఎక్కువ.
ఏయ్, ఈ అమ్మ అసలు ఇట్లో వీటిలో అదే గోల.
రే ఏ ఒకటి వస్తాయి ముళ్ళు బళ్ళు ఎదురు కొడతాయి. ఈ ముళ్ళు కంప బుళ్ళు కంప కొట్టుకొచ్చింది అవి పక్కన నిమ్మలయ్యి.
హా, ముళ్ళ కంపేమో కానీ అదే మీ ఏ ఊ- కొనసీమ వచ్చింది చూసావా, అలాంటివి కూడా వస్తారు నేను వీటిలోన.
ఈ నీళ్ళకు ఏడా బయట ఉన్నాయి మొత్తం వస్తాయి.
వచ్చేస్తాయి
మనం మనబట్టి కలిసి క్లీన్ చేద్దామా?
మన వచ్చినప్పుడు ఆరు వందలు ఎనిమిది గొడవలు ఇక్కడికి వచ్చి
అంటే ఈ మెరక లేపారుగా, ఈ మెరక లేపారుగా,
ఆ? ఆ.
ఈ మెరక అందులో గోడ కాకుండా.
చెప్పులు పైన పెట్టు, అది పైకి ఆటోమేటిక్ వచ్చేస్తా ఉంటది.
పడి దగ్గర
ఉమ్.
తీవ్ర పెద్ద నీరు వస్తున్నారు.
ఆ పెసర్లంక పెసర్లంక తర్వాత ఒక గండి అది కట్ట
ఆ?
తెగిపోయింది ఆ పని కట్ట.
ఏడా?
పెసర్లంక దగ్గర అది అరవింద్ బాగా అంటారు మరి మొత్తం.
ఆ.
గోడ కడతారు కదా రేపు పొద్దున్న కాడ.
ఆడగడతారు ఈ- ఈ నెలకి ఏ రకంగా వెళ్తుంటే.
మొన్న మా మనకు అప్పుడు వచ్చారు వాళ్ళు ఎవరు, రెస్క్యూ టీమా?
ఉమ్. ఉమ్. వస్తారు పొ- పొద్దున కల్లా పొద్దున కల్లా వస్తారు వాళ్ళు.
మళ్ళీ ఉంటుంది పడవెక్కుతారు.
అక్కడ లోతు ఎక్కువ, అక్కడ లోతు ఎక్కువ. ఉమ్. ఓయ్ మనం కూడా వెళ్ళిపోదామా? మా పైకి ఉందిగా.
మమ్మల్ని మంచిగా ఉంటే నాన్న ఇదిగో ఇందాక ఇదిగో నాన్నకి ఇదిగో ఇందాక ఇక్కడ ఉండాల్సింది.
ఉమ్.
ఇదిగో ఇది కూడా నాన్న ఇదిగో
పెరిగిందా? తెల్లారిపడికి ఇంకా బాగా పెరిగిద్ది.
ఇదిగో ఇక్కడ ఉంది. నేను నాకు చూసినప్పుడు అక్కడ కొట్టుకుంది.
ఉమ్.
ఇదిగో నువ్వు కూడా వచ్చావు. అదే
చేయకూడదు తప్పు, చేయకూడదు తప్పు.
నువ్వు అట్లాంటివి చేసి మనం
నువ్వు చెప్పలేరా?
అది కానీ నాకు అందుకని ఇప్పుడు కా ఇప్పుడు కానీ రాయొచ్చు ఇసుకే వెళ్ళిపోతుంది, ఇసుకే వెళ్ళిపోతున్నాను. అదిగో
చెల్లు పట్టుకో.
ఇది చచ్చిపోతుంది.
కిందగా ఇవి ఉన్నాయి. కిందగా ఇవి ఉన్నాయి అన్నమాట. అవి గొట్టాలు వేసారు. గొట్టాల్లో గుండా నేను వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. నెట్టేస్తుంది ఆపర్.
మా పరిచయం పెరుగుతుంది. ఖచ్చితంగా బొక్క గుర్తుపెట్టుకుంటాను పొద్దున్నకి. ఆ బొక్క గుర్తుపెట్టుకుంటే చాలు. రాయి దొరుకుతుంది నాన్న. రాయి రాయి రాయి. నాన్న రెస్క్యూ టీమ్ ఫ్రీగానే రెస్క్యూ చేస్తారు వాళ్ళు, ఫ్రీగానేనా?
ఉమ్? గవర్నమెంట్ పంపిస్తారు.
అదే మన దగ్గర డబ్బులు తీసుకోరుగా అంటున్నా.
మన దగ్గర ఏం తీసుకుంటారు? గవర్నమెంట్ వాళ్ళకి శాలరీలు ఇస్తుంది అయితే.
అవునా? అబ్బో అర్జెంట్ పాట ఎన్నిసార్లు పోయాను.
రాయ్ టట్ టట్ టట్. ఎట్. ఉమ్. ఆడ పోసేవాడు ఏలాడుతుందని చెప్పి నోటికి కట్టుకునిద్ది. అదేదో ఏంది ఏలాడుతుందని చెప్పి నోట పట్టుకునిద్ది అది చూడు.
నాకు చెప్పలేదు నాన్న, చెప్పులు వెళ్తాయి.
ఉమ్?
ఏయ్ ఏం దింపున్నావా? దింపు.
ఇదిగో నాన్న.
ఆ. ఆ? స్పీడ్కి వెళ్ళిద్ది. ఆ మధ్యలోకి వెళ్ళంగానే ఇంజిన్ కూల్ అయిపోద్ది, అయిపోద్ది.
అదే
ఆగమ్మ గంగమ్మ, ఆగమ్మ తల్లి.
ఆ. ఆ? ఫోటో ఏంది? ఆల్రెడీ ఇక్కడ వీడియో నడుస్తుంది, వీడియో నడుస్తుంది స్వామి.
ఏడు ఏడు నాన్న నాన్న ఏడు మొత్తం ఏడు వెళ్ళింది. ఏడు అడుగులు
పది లక్షలు అన్నారా?
పదా
పది రేటు పన్నెండు.
ఆ. ఎక్కిద్ది అయితే ఇంకా పైకి వచ్చిద్ది.
అయిపోయిందండి. ఆ సాయంత్రం మరి తన్ని పెట్టి అసలే
ఉమ్.
మామూలు
తాత.
ఏ సాయంత్రం ఒకసారి ఫోన్ చేస్తా, ముందు పోతాం.
ఏద్దాం ఫోటో తినమంటావు ఏంది?
ఇవా పది పంపించా, పది లక్షలు వీడియో వీడియో తీసుకో.
ఇంకొట్టు.
అది లైవ్ వెళ్తుంది బావగారు, లైవ్
ఏయ్
పంపి.
చాలా మామ, ఏయ్ మామ,
అయ్యో చూడరా ఉంది వచ్చేస్తుంది.
బాగా ఉందో. అసలు వచ్చినప్పుడు అది ఎక్కడ ఏడ ఉంది?
హలో
ఏడు అడుగులు పెరిగింది ఇందాక నుంచి ఇందాక మట్టి. కరెక్ట్గా ఏడు అడుగులు పెరిగింది.
అమరావతి మొత్తం మునిగిపోయింది అంటగా.
ఏయ్
ఆడ మునిగిపోయి తాత, ఆడ అమ్మల దగ్గర ఆడ పోతుంది.
అదే తల్లి ఆగమ్మా.
తలుచుకుంటే ఏం చేస్తావు? తలుచుకున్నాకేం ఆగదు.
ఆగా నువ్వు ఆగుమన్న వారం రోజులుగా ఆగుతాడా
చూడన్న చేద్దాం.
అసలు?
ఆగమ్మ.
మామ
లైవ్ లైవ్ షాట్ అయింది.
ఉం?
లైవ్ షాట్ అంటే ప్రెసిడెంట్ గారు.
నా పంపించామంట అబ్బాయికి.
ఆ?
నా శివగోపు పంపించాడు, నాన్న ఎక్కలేదు కదా అన్నాడు.
ఆ.
ఇప్పుడే నా పైకి వచ్చేసింది అన్న.
<chuckles> ఫోటో తీస్తా ఉండు. ఇది
కూరగాయ పంటలు కానీ,
మళ్ళీ చెప్పు.
పశువు తోటలు కానీ, కూరగాయ పంటలు కానీ, కంద కానీ మొత్తం ఏం పనిరావు. ఒక అరటి చెట్టు ఒక వారం లోపులో ఉంటే అరటి చెట్టు పనికి వచ్చింది కానీ కదమ ప్రతి పంట ఏది పనిరాదు. రైతుకి అంతా బాగా నష్టం, తీరని లోటు.
నష్టం.
ఏంటంటే గతంలో విపరీతంగా పది లక్ష పదివేల రూపాయలు పెట్టి ఒక్కొక్క పుట్టు పదివేల రూపాయలు, ఎకరానికి ఏడు పుట్టు, ఏడు పోతులు డెబ్బై డెబ్బై వేల రూపాయలు పెట్టి అచ్చంగా శిల తీసుకుని వేసారు. రైతులంతా ఇబ్బంది పడిపోయి బాగా వ్యవస్థ అంతా ఇదైపోయింది.
ఇక్కడ నుంచి పదకొండు అడుగులు ఉంది. ఇక్కడ నుంచి పదకొండు.
పువ్వులు చేద్దాం బా, పువ్వులు పువ్వులు చేద్దాం చేలో నుంచి.
నా దానికి ఇక్కడ పంపించావా?
ఆన్లైన్లో ఉంది. అసలు ఏం ఒకటి కూడా పనికిరాదు అసలు చేను మొత్తం.
ఏమంటారు, ఒక అరటి చెట్టే వారం రోజులు లోపు నీళ్ళు పోతే దేని పనికి వచ్చింది.
ఉమ్, ఉమ్, అంతే.
వారం పైన ఉంది, పది రోజులు ఉందనుకో కూలిపోయింది, పడిపోయింది.
ఇక ఇక అది కూడా పనికిరాదు.
కంద అసలు పడిపోయింది.
ఉమ్,
మిరపతోట ఊరిని అటు నీళ్ళు అట్లా ఆనపడితేనే మొత్తం ఆగుంతా రాలిపోయింది. పశువు తోట మోవులో నీళ్లు పోయి రెండు రోజులు చచ్చిపోయింది.
ఉమ్,
రెండు ఒక్కరోజు చాలు.
ఏది పని రాదు రెండు రోజులు.
ఈ మురుగు నీళ్ళు, ఈ మురుగు దిగిద్ది కదా మామూలు, అలా పనికిరాదు.
ఉమ్.
మామూలు చచ్చిపోయింది. ఈ ఓనర్ అనేది దాంట్లో దిగిద్ది. నేను ఎక్కడెక్కితే అక్కడెక్కింది.
ఇది పట్టుకో.
చూడు పదివేల రూపాయల అన్నగారు చేసి
ఉమ్.
పదివేల రూపాయలు వస్తుంది అట్లా ఇప్పుడు.
వెంటనే అయితే అక్కడ
కొంచెం పొద్దునైతే బాగుండేది కదా బావగారు. అయితే
ఉమ్.
తెల్లవారు వస్తే బాగుండేది కదా. పొద్దున్న ఒక వీడియో తెద్దాం మీతో.
ఉమ్. తీయాలి, మాట్లాడాలి, రైతుల గురించి మాట్లాడాలి, బాగా ఆదుకోవాలి.
ఉమ్, ఉమ్,
మనోహర్ గారు గురించి మాట్లాడాలి.
ఉమ్,
మాట్లాడకపోతే ఇప్పుడు బాగా వచ్చిద్దా?
ఉమ్.
ఇప్పుడు
ఇప్పుడు రాదు, అంత నీట్గా రాదు.
నేను అది పెరిగిపోయింది, అది కాకపోతే ఇన్ని కూడా వచ్చేస్తున్నాయి.
ఉమ్.
దిగిందా
పొగలైతే పాపం ముఖం నీట్గా కనపడుతుంది కదా. కనపడాలంటే లైట్ ఉంటేనే మనం రైతులు ఎండ రైతులు వరకు నుంచే పెట్టుకుని మాకు మాట్లాడితే
రెండు మంది పెట్టి వీళ్ళ మీద తీయాలి, మాట్లాడాలి.
వెంటనే రైతులకి సహాయం చేయాలని చెప్పేది నువ్వే కానీ అందరూ అందరికీ చెప్పాలి. డబ్బులు వేసినా తప్పేం లేదు.
చలో ఓన్లీ చిల్ల వరకే.
ఉమ్, ఉమ్,
కౌలు యాభై వేలు, ఒక డెబ్బై వేలు.
ఉమ్.
ఇప్పటికి ఓన్లీ ఎంత అయింది అనుకున్నా లక్ష యాభై వేలు అయింది.
ఓ,
ఒక్కొక్క కొసు ఎకరం కొసు డెబ్బై లక్ష యాభై వేలు.
ఆ. డబ్బులు అయితే రేపు పదివేలు వేస్తారు.
వేలేం కాకపోతే మనిషి జనానికి వేసాడు అంతే.
ఒక పదివేలు ఇచ్చేసి ఒక పదివేలు తర్వాత
ఏం చేస్తుంది?
నువ్వే చేయాల్సింది. ఏంద్రా దోమలు కొడుతుంది ఏంది?
ప్యాంట్ కింద కనుకోలే వచ్చింది. కింద కనుకోకపోతే ఎవరు?
ఇదిగో మేడం.